కానీ అది గొప్పతనం కాదు. కాబట్టి అక్రమ మార్గములో అధర్మముతో ఉన్న వాళ్ళ స్పర్శ పవిత్రతను ఇవ్వదు సరికదా, వారి ఐశ్వర్యము కూడా మధ్యపతన హేతువే అవుతుంది. కానీ ధర్మరాజా చాలా గుర్తుపెట్టుకో, ఇలాంటి అధర్మ ఫలితంగా తీసుకొచ్చి హోమాలు యాగాలు ఎన్ని చేసినా ఫలితం శూన్యం శూన్యం శూన్యం, జాగ్రత్త అని చెబుతుంది మహాభారతం. కాబట్టి ధర్మరాజా, ఓ ధర్మనందన, పరమ ధార్మికులైన వారు కొంతమంది ఈ భూమి మీద ఉన్నారు. ధర్మము తప్ప వేరొకటి వాళ్ళకి అక్కర లేదు. అటువంటి వాళ్ళు ఎక్కడికి వెళ్ళి నిలబడ్డారో, ఎక్కడ ఉన్నారో, ఎక్కడ తిన్నారో, ఎక్కడ తాగారో, ఎక్కడ పడుకున్నారో ఆ ప్రాంతములు కూడా పునీతములయ్యాయి, అవుతాయి. ఇది చేత కాదు మనకు, ఇది చేయలేమా? ఆ మహనీయుడు ఒక్కసారి వచ్చి పోవాలి అనే పద్ధతిలో బతకలేవా? అశాశ్వతమైన డబ్బును దాచిపెట్టుకుంటావు ఇనపెట్టెల్లో, అశాశ్వతమైన బంగారాలన్నీ దాచిపెట్టుకుంటావు ఇనపెట్టెల్లో. శాశ్వతమైన నీ కీర్తిని ఎందుకు పట్టుకో? నీ కీర్తి రావాలంటే నువ్వు నిలబడి పోవాలని కోరుకోవాలి. ఒకరు నీ గురించి తపించాలి, ఆ మహానుభావుడు రావాలి, ఒక్కసారి కూర్చొని పోవాలి, ఒక్కసారి ఆ మహానుభావుని తాకాలి అనేటువంటి బ్రతుకు బ్రతకలేవా? అలా బ్రతకాలంటే డబ్బే ప్రధానమా? డబ్బుంటేనే బ్రతకగలవా? కళ్ళకు కట్టినట్టుగా చెప్తున్నారండి గురువు గారు. ఎంత అద్భుతంగా ఉందో చూడండి జీవన చిత్రాలు. ఒక్కొక్క మాట మాట్లాడుతుంటే ఒక్కొక్కసారి గుండెకు తగిలి ఏమి బ్రతుకురా నాదనిపిస్తుంది, ఎలాంటి బ్రతుకు బ్రతుకుతున్నాను రా ఇన్ని సంవత్సరాలు అనిపిస్తుంది. ఏది జీవితం? ఎలా బ్రతకాలి జీవితాన్ని? ఎలా సాధించుకోవాలి జీవితాన్ని?
ఫ్యాన్ ఫ్యాన్ కూడా పెట్టలేదు ఇవాళ. పెట్టి.
ఇలా బ్రతకటానికి ఏమవసరం? కేవలం పరధర్మాన్ని పట్టుకుంటే చాలు. నువ్వు సంపాదించిన దాంట్లో పదిలో ఒక్క రూపాయి ఖర్చు పెడితే చాలు, మహాత్మును అయిపోతావు, వెలిగిపోతావు, దేవుడు అయిపోతావు అని చెబుతున్నాడు. కాబట్టి అటువంటి వాళ్ళు ఎక్కడున్న పరమ పవిత్రమవుతుంది. అందుకని ఆ ప్రదేశములకు ఆ శక్తి వచ్చింది. అందుకని అవి పుణ్యమును ఇవ్వగలవు. ఎందుకు దేవాలయాలకు ఆ శక్తి వచ్చిందంటే, దేవాలయములో ఉన్న దేవతామూర్తి నువ్వు తిట్టినా కొట్టినా ఊంచినా నిన్ను కొట్టడు, తిట్టడు, నీ కర్మ అనుకుని ఊరుకుంటాడు అంతే తప్ప కదలడు, మెదలడు, ఏమీ చెయ్యడు. ఆయన అలా ఉండిపోతాడు నిశ్శబ్దంగా. అందుకే అవి పరమ పవిత్రమైపోతాయి. అందుకే అక్కడికి వెళ్ళాలి. ఒక్కసారి మనము స్పర్శ తగిలించుకోవాలి. ఆ స్పర్శ వల్ల ఈ స్పర్శ పరమ పావనమవుతుంది, పునీతమవుతుంది. అవి మళ్ళీ ఏం చేస్తాం? మళ్ళీ వెళ్ళి అదే దారిలో పోయినాం, అదే బురదలో బొర్రామనుకో, నిన్ను ఎప్పుడు ఏం చేయలేడు. మారు, మార్పు తీసుకో. ఒక్కసారి ఆలయానికి వెళ్ళావా, ఒక్కసారి మహాభారతంలో కొన్ని విన్నావా, ఒక్క మార్పు తీసుకొని జీవితాన్ని ప్రారంభం చేయి. మళ్ళీ అక్కడి నుండి అడుగులు ఒక్కడుగు ధర్మం వైపు పోయి, పండిపోతావు, మిగిలిపోతావు. అనుకో నీకు నువ్వుగా ఏమనుకో, ఇప్పటిదాకా అధర్మంలో బ్రతికాను తెలియదు, మహాభారతం విన్నాను, ధర్మం అంటే ఏమో తెలిసింది, ఎలా బ్రతకాలో తెలిసింది అన్నప్పుడు ఏం చేయాలి? ఇప్పటికి నా వయసు యాభై సంవత్సరాలు, ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకోవాలి. ఈశ్వరా, ఈరోజే పుట్టాను, యాభై సంవత్సరాల వయసుతో పుట్టాను. ఈరోజు యాభై సంవత్సరాలలో పెళ్లి లేనటువంటి పిల్లలతో పుట్టాను, మనవలతో పుట్టాను, నా భార్యతో సహా పుట్టాను, ఇప్పుడే పుట్టాను, ఇప్పుడు ప్రయాణం చేస్తున్న పరమేశ్వర, ఇప్పటి నుండి ధార్మికంగా బ్రతుకుతాను. ఇక ఎన్ని రోజులు బ్రతుకుతానో తెలియదు, కానీ ఇప్పటి నుండి ధార్మికంగా బ్రతుకుతాను అన్న సంకల్పం చేసుకొని బ్రతుకు, నీ బ్రతుకుకు ఒక వెలుగు వస్తుందని చెబుతుండ్రు రోమశ మహర్షి. ధర్మరాజు గారిని అడ్డు పెట్టి చెప్తున్నాడు మనుష్యులకు. కాబట్టి ఒక మహాత్ముని తపశ్శక్తికి సంబంధించిన తరంగములు యుగములు దాటిపోయినా ఉండిపోతాయి. అలా ఉండాలి, అలా బ్రతకాలి, అంతే తప్ప పర్వతం పర్వతముగా నది నదిగా ఇచ్చే శక్తి కాదు. మహాత్ముల స్పర్శ వలన ఆ శక్తిని పొందుతుంది. మహాత్ములు అలా ఉంటారు. కాబట్టి ఈశ్వర, దేవతలు ఎప్పుడు భోగముతో ఉంటారు అంటే వాళ్ళు ధర్మమును నమ్మి ఉంటారు. మొన్న అనుకున్నాం కదా, దేవతలకు కేవలము సుఖము తప్ప, ఆనందం తప్ప వాళ్ళకు ఇంకొకటి అస్సలు ఉండదు. పశువులకు కష్టాలు తప్ప వారికి ఇంకొకటి ఏది ఉండదు, సుఖం అనేది ఉండదు పశువులకు. పశువులు అనగా ఒక గోవుల్ని చూసుకోకండి, పశు సంతతి అంటే సర్వ పక్షులు, కీటకాలు అన్నీ వస్తాయి దాంట్లో, అన్ని పశు సంతతి అంటారు దాన్ని. కాబట్టి వాళ్ళు ధర్మం నమ్మి ఉంటారు, అందుకే వాళ్ళు అంత ఐశ్వర్యం పొంది నిలకడతో ఉండగలిగారు, లోకము చేత నమస్కరించబడతారు. కాబట్టి ధర్మమే ఆశ్రయించదగినది. అందుకే దేవతలు ఋషులు ఆశ్రయించిన ప్రాంతములు కనుక అవి అంత గొప్పగా మనకు అనుగ్రహమును ఇవ్వగలుగుతున్నాయి. ఒక మనిషి అభివృద్ధిలోకి రావాలంటే ఆ అభివృద్ధి కారణమైనవి ఈ భూమండలంలో మూడు మాత్రమే ఉన్నాయి. మనిషి అభివృద్ధిలోకి రావాలంటే మూడే ఉన్నాయట, ఆ మూడు మాత్రమే ఉన్నాయి. ధర్మరాజా, నీవు గుర్తు పెట్టుకోవాలి, ఈ మూడే ఏ వ్యక్తినైనా వృద్ధిలోకి తీసుకొస్తాయి. అందులో మొట్టమొదటిది తీర్థయాత్ర. తీర్థయాత్ర మనిషి అభ్యున్నతికి కారణం. తీర్థయాత్రను ఎలా చేయాలో కూడా ఇందాక చెప్పున్నారు, అలా చేయాలి తీర్థయాత్ర. యాత్రకి ఎలా ఉందో తీర్థం ఉంటుంది, స్నానం చేయకుండా రాకు. ఆ స్నానం పారే నీళ్ళలో చేసి రా, అది పరమ పవిత్రమైపోతుంది. నీ బుద్ధికి భగవన్నామ స్మరణిస్తూ చేయి, అది ఫలితాన్ని ఇస్తుంది. మొట్టమొదటిది. ఇక రెండవది రెండవది యజ్ఞము. యజ్ఞాన్ని కూడా నువ్వు అలా నిర్వహించాలి, ఆ యజ్ఞం పరోపకారమే నిర్వహించాలి. మూడవది విప్రుల ఆశిష్యులు. విప్రుల అంటే బ్రాహ్మణోత్తములు. బ్రాహ్మణోత్తములు అంటే మంచి మనసున్నవారు, పరోపకారము చేసినవారు.
తన కొరకు ఎప్పుడూ ఆలోచించని వారు. అది ఏ కులములో పుట్టినా అది బ్రాహ్మణత్వానికి చెందబడుతుంది. కాబట్టి అలాంటి గుణములున్న వారిని సేవించిన, వారి యొక్క ఆశీస్సులు తీసుకున్న ఈ మూడు కూడా ఒక మనిషి అభ్యున్నతిలోకి రావటానికి హేతువులవుతూ ఉంటాయి. కాబట్టి ధర్మరాజా, నీవు తప్పకుండా తీర్థయాత్రలకు వెళ్ళు అన్నాడు. అంటే దీనిలో ఒక మాట చెప్పుకోండి, విప్రుల యొక్క ఆశీస్సులు ఉండాలి అంటే నేనేం చేస్తాను? ఎక్కడున్నారా విప్రులు, ఇంత ధర్మాత్మగా ఎక్కడున్నాడో తిరగాలి తిరగాలి, దొరకబట్టాలి, అతని ఆశీస్సులు తీసుకోవాలి తీసుకోవాలని తిరుగుతూ ఉంటాను. దానికంటే ఒక గొప్ప మనసున్న వ్యక్తి, జ్ఞానం ఉన్న వ్యక్తి ఒక మాట చెప్తాడు, అసలు ఆ విప్రుడు ఎక్కడున్నాడో నాకు తెలియదు, ఎక్కడ దొరుకుతాడో తెలియదు, అంత గొప్ప యశస్సు ఉన్నవాడు ఎక్కడున్నాడో నాకు తెలియదు. ఇక్కడ తెలిసింది కదా, ఆ యశస్సుకు ఆ విప్రుణ్ణి నేనే ఎందుకు కాకూడదు? నేనే నలుగురికి ఆశీర్వచనం ఎందుకు ఇవ్వకూడదు? నేను అలా ఎందుకు మారకూడదు? నాతో కాదా? అవ్వచ్చు, సాధన చేయాలి. ఎక్కడో ఉన్నాడని వెతకడం కంటే ఆ విప్రవోత్తముని నువ్వెందుకు కాకూడదు? ఆ సాధన నువ్వెందుకు చేయకూడదు? ఆ సాధన చేయాలంటే కోటి రూపాయలు కావన్నా, పది లక్షలు కావన్నా, లక్ష కావన్నా, పదివేలు కావన్నా, వెయ్యి కావాలన్నా, ఒక్క రూపాయి అక్కరలే. కేవలం వాక్కు ద్వారా నువ్వు విప్రుని అయిపోవచ్చు. సుమధురమైన మాట మాట్లాడు, విప్రుని అయిపోతావు. ఈర్ష్యా ద్వేషాలు లేకుండా మాట్లాడు, విప్రుని అయిపోతావు. నీ దగ్గర రూపాయి లేకపోతే ఇంకో మహాత్ముడి దగ్గరికి వెళ్ళి అడిగి పుచ్చుకొని ఇంకొక మహాత్మునికి దానం చేయి, విప్రుని అయిపోతావు. తేలికైన విషయాలండి ఇవన్నీ, ఏం ఆచరించకూడనివి కాదు ఇవి, బరువైన విషయాలు అంతకన్నా కాదు. ఎంత తేలికగా నువ్వు విప్రుని అయిపోవచ్చో. ఇలా కొద్ది రోజులు సాధన చేసావనుకోండి, నిన్ను అందరూ ఏమంటారు? అబ్బో ఆయన మహనీయుడయ్యా, మహాత్ముడయ్యా, నిజంగా ఆయన ఎంత ధర్మబుద్ధో, చాలా ధర్మబుద్ధి ఉన్నవాడయ్యా అని అంటారు. అతను అంతకుముందు లంగగాని దొంగగాని, కానీ ఈ ధర్మాన్ని పట్టుకొని పోతే ఆయన గుర్తిస్తారు. నీవే విప్రుడు అవుతావు, నీలాంటి వాడు ఒక్కసారి ఇంటికి రావాలని పరితపిస్తుంటారు అందరూ. ఆ స్థానము నీదే ఉండాలి, విప్రస్థానం అని చెబుతుంది. కాబట్టి ఓ ధర్మరాజా, తీర్థయాత్రలకు వెళ్ళు, ముఖ్యంగా గయాక్షేత్రమును మాత్రం మరిచిపోకు సుమా అని చెప్పారు రోమశపాదుడు. గయా తీర్థాన్ని మర్చిపోకు, మిగిలిన క్షేత్రములను మన కోసం దర్శనం చేసుకుంటాం, మన కోసం పితృదేవతల కోసం గయాక్షేత్ర దర్శనానికి చేసుకుంటాం. గయాక్షేత్రం కేవలం పితృదేవతలకు విముక్తి కలిగించటానికే.
పితృదేవతల విముక్తి కలిగిందంటే నీ విముక్తి అయినట్టే పరోక్షంగా. కాబట్టి గయా తప్పకుండా ఒక్కసారి నా జీవితంలో వెళ్ళాలి. వెళ్ళి అక్కడ పితృదేవతలకు చేయాలి. అయ్యా ఇప్పుడు నా దగ్గర అంత సమయం లేదు, అంత డబ్బు లేదయ్యా, నేను చేయలేనయ్యా అన్నవారు ఇందాక చెప్పిన సూత్రాన్ని పట్టుకోండి. ఆ గయలో ఉన్నటువంటి దేవతలే వెంకటేశ్వర స్వామి దగ్గరికి వస్తాడు, ఆ శివుడి దగ్గరికి వస్తాడు, నిన్నే సేవిస్తాడు, నీ పాదాలను స్మరిస్తే చాలు పుణ్యగతులు వచ్చేస్తాయి. అంటే పరధర్మాన్ని పట్టుకో పరమధర్మమే నిలిచిపోతావు అని చెబుతుంది. కాబట్టి మిగిలిన క్షేత్రాలు మన కోసం ఉంటాయి. కాబట్టి దాని వివరణ ఇస్తాను చూడు విను అని అంటున్నాడు, చెబుతున్నాడు వివరణ. గయా క్షేత్ర దర్శనం ఎందుకు చేసుకోవాలి, గయా క్షేత్రానికి ఎందుకు ఆ పేరు వచ్చింది అనే దాని గురించి ఇక్కడ కొంత వివరణ ఇచ్చారు గురువుగారు, అది విందాం. పూర్వము గయుడు అనే రాజు అక్కడ యజ్ఞము చేసి ఆ యజ్ఞమును చూడటానికి వచ్చిన ప్రజలందరూ.